ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. తెలంగాణ వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి పాలైందని మాజీ మంత్రి హరీష్ రావు అయితే అంటున్నారని. అయితే ముఖ్యంగా చూసుకుంటే మహబూబాబాద్ అంటే హుజూరాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీలో ప్రమాణ స్వీకారంలో నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారంలో అయితే మంత్రి హాజరయ్యి ఏం చెప్పారంటే, ముఖ్యంగా ఇరవై వేల కోట్ల బకాయిలు చెల్లించాలని చెప్పేసి రైస్ మిల్లర్లకు అయితే చెప్పాం. ఇంకా ఎవరైనా ఉంటే ప్రభుత్వంలో మాట్లాడి బకాయిలు అయితే చెల్లిస్తాం. ధాన్యం కొనుగోలులో ఎంత ఆలస్యంగా అంటే కొంత ఆలస్యం అయినందుకు కళ్ళాల వద్ద కూడా వచ్చి ప్రతిపక్ష నాయకులు అయితే ఇష్టారీతిన మాట్లాడుతూ ఉన్నారు. సన్న వడ్లకు ఐదు వందల బోనస్ కూడా ఇస్తున్నాం. రాష్ట్రంలో ఎవరికైనా రాకపోతే చెప్పాలి, మాట మీద నిలబడాలి. రెండు లక్షల రైతు రుణమాఫీ చేసాం. ఎవరికైనా రుణమాఫీ కాకపోతే వ్యవసాయ అధికారుల ద్వారా కుటుంబ నిర్ధారణ అయితే జరుగుతుంది. ప్రభుత్వం సమాచారం సేకరిస్తుంది. వారికి కూడా రుణమాఫీ అయితే చేసి మా బాధ్యత అయితే ఉంది. ప్రజాపాలనలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజలు స్వేచ్ఛగా అయితే కలవగలుగుతున్నారు. మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే చూస్తే రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉంది. అయినా ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ ఒక్కో పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నాం. ఎన్నో ఇబ్బందులు ఉన్నా ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు అయితే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి జీతాలు, పెన్షన్లు కూడా విడుదల చేస్తున్నాం. పదకొండు నెలల్లోనే ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నాం. గత ఐదేళ్లలో భాజపా భారాస ఏం చేసిందో అంత ప్రజల్లో అయితే గడగాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా అటు సంక్షేమ పథకాలు రైతులకు సంబంధించి కావచ్చు, మిగిలిన వారికి కావచ్చు, అయితే ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి జీతాలు కావచ్చు, అన్నీ కూడా వేసుకుంటూ వస్తున్నామని, అటు ఇద్దరిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నాం అని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.